నమస్తే sir, welcome to three T V. నిర్ణీత సమయాల్లో డెసిషన్స్ తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు గవర్నర్గా ఆదేశించింది. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే పిటిషన్లపై కూడా, అనర్హత పిటిషన్లపై కూడా స్పీకర్లు కూడా స్పీకర్లకు కూడా ఈ ఈ కండిషన్ వర్తిస్తుందంటారా?
అంటే రెండింటిని కేసులు వేరువేరుగా చూడాలి. కానీ గవర్నర్లకి అంటే నిర్దిష్ట కాల వ్యవధిలో నిర్ణయం తీసుకోవాలని ఇచ్చిన సాధారణమైనటువంటి పరిస్థితుల్లో గవర్నర్లు ఏ టైంలో నిర్ణయం తీసుకోవాలనేది రాజ్యాంగం ఏమీ చెప్పలేదు. సెక్షన్ టూ హండ్రెడ్ కానీ ఇతరత్ర చూసినప్పుడు గవర్నర్లు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే సాధ్యమైనంత తొందరలో నిర్ణయం తీసుకోవాలంటే క్యాబినెట్ కానీ లేదంటే శాసనసభ బిల్లు ఆమోదించి ఆమోదం కోసం అంటే చట్టం చేయడానికి ముందు గవర్నర్కి పంపినప్పుడు కానీ గవర్నర్ ఎంతలో ఎంత టైం లోపల నిర్ణయం తీసుకోవాలనేది రాజ్యాంగంలో ఏం స్పష్టత లేదు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే తన విచక్షణ మేరకు నిర్ణయం తీసుకుంటాడు. దీనిని సాకుగా చేసుకుంటూ గవర్నర్లు రాజకీయంగా అంటే కేంద్రం నియమిస్తుంది కనుక ఇక్కడ ప్రతిపక్షాలకు చెందినటువంటి ప్రభుత్వాలు ఉంటే వాళ్ళని వేధిస్తున్నారు, అనుచితంగా కాలయాపన చేయడం కానీ లేదంటే వాళ్ళకి నచ్చని నిర్ణయాన్ని పక్కన పెట్టడం కానీ చివరి క్షణాల్లో తప్పదనుకుంటే రాష్ట్రపతికి రిఫర్ చేయడం కానీ ఇలా చేస్తున్నారు. తిరస్కరిస్తే మళ్ళీ ఒకవేళ గవర్నర్ దగ్గరికి బిల్లు వస్తే తిరస్కరిస్తే మళ్ళీ మంత్రిమండలి కానీ శాసనసభ కానీ పంపితే ఆమోదించాలి. అందువల్ల అసలు తిరస్కరించకుండానే ఆమోదం తెలపకుండానే తమ వద్దే పెండింగ్లో పెట్టుకున్నారు. తాజాగా సుప్రీంకోర్టు తమిళనాడు గవర్నర్ విషయంలో మూడేళ్ల నుంచి పది బిల్లులు పెండింగ్లో ఉండడము, ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం సిఫార్సు చేసినప్పుడు ఎంతకాలము పెట్టుకోవడం అనేది రాజ్యాంగపరంగా గవర్నర్కి ఇచ్చిన వెసులుబాటు. సాధ్యమైనంత తొందరలో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని ఒక నిర్దిష్ట టైం లేకపోవడం వల్ల వీరికి నచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు అనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు కామెంట్ చేస్తూ సీరియస్గానే ఈ దేశం మొత్తానికంటే ఒక రకంగా చెప్పాలంటే గవర్నర్ల వ్యవస్థకి ఒక టైం ఫ్రేమ్ ఫిక్స్ చేసినట్లుగా చెప్పాలి. ఒక మంత్రిమండలి ఏదైనా సిఫార్సు చేస్తే కనుక మూడు నెలల లోపల ఆమోదించడమో తిరస్కరించడమో ఏదో చెయ్యాలి. ఒక చట్టసభ నుంచే బిల్లు రూపంలో వస్తే కనుక నెల రోజుల వ్యవధిలోపు ఆమోదించడమో తిరస్కరించడమో తిరిగి పంపడమో ఏదో చేయాలి.
అంటే ఒక డెడ్ లైన్ అంటూ ఉండాలి.
లేదంటే రాష్ట్రపతికి రిఫర్ చేయాలనుకున్నారనుకో దేశానికి సంబంధించి మొత్తానికి, లేదంటే గవర్నర్ తన పరిధికి మించి ఈ నిర్ణయం మీద ప్రభావం ఉంటుందని అనుకున్నప్పుడు రాష్ట్రపతికి సిఫార్సు చేయాలనుకున్న ఒక నెల రోజులు అదే అసెంబ్లీ నుంచి వస్తే బిల్లు, లేదంటే మంత్రిమండలి నుంచి వస్తే మూడు నెలల లోపు రిఫర్ చేయాలని ఒక నిర్దిష్టమైనటువంటి టైం ఫ్రేమ్ ఇచ్చారు. దీని మీద న్యాయ నిపుణుల నుంచి రాజ్యాంగ నిపుణుల నుంచి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు స్పీకర్కి కూడా ఇదే ఇంచుమించు స్పీకర్ అంటే పార్టీ ఫిరాయింపుల ఉల్లంఘన చట్టాన్ని తీసుకుంటే స్పీకర్కి సైతం ఇదే, అంటే సహేతుక కాలంలో సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కి నిర్దిష్టమైనటువంటి టైం ఫ్రేమ్ పెట్టలేదు. అందువల్ల ప్రతిపక్షాలు సభ్యులు అధికార పక్షంలోకి జాయిన్ అయినప్పుడు అధికార పక్షం నుంచే ఎన్నికైనటువంటి వ్యక్తే స్పీకర్గా ఉంటారు కనుక కాలయాపన చేస్తూ వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారనేటటువంటి ఒక అభియోగం ఉంది. దీని మీదే సుప్రీంకోర్టులో గత నుంచి చాలా కాలం నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి కేసులు నడుస్తున్నాయి. కానీ ఇప్పుడు తాజాగా తెలంగాణ సభ్యులకు సంబంధించి సుప్రీంకోర్టులో ఒక సీరియస్ పిటిషన్ విచారణ జరుగుతూ ఉండడము, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎప్పటి లోపల చెప్తారు అనేటటువంటి కామెంట్స్ సీరియస్గానే చేయడం, ఈ కాల వ్యవధి అంటే శాసనసభ కాల వ్యవధి ముగిసే వరకు కూడా నిర్ణయం తీసుకోరని అడగడం. గతంలోనే తెలంగాణ హైకోర్టు అయితే నెల రోజులలోపు విచారణ ప్రక్రియని చేపట్టండి అంటూ స్పీకర్కి సూచించడం, దాని మీద డివిజన్ బెంచ్కి స్పీకర్ కార్యాలయం వెళ్ళడం, డివిజన్ బెంచ్ దాన్ని పక్కన పెట్టడం, మళ్ళీ దాని మీద కేటీఆర్ కావచ్చు ఇతరులు కావచ్చు వీళ్ళంతా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడం. సుప్రీంకోర్టు ఈ ఇష్యూని చాలా సీరియస్గా రిజర్వ్ తీర్పును కూడా రిజర్వ్ చేసింది, విచారణ అంతా ప్రక్రియ అంతా ముగించింది. ఇప్పుడు గవర్నర్ తీర్పు వచ్చింది, అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అంటే సాధ్యమైనంత తొందర అనే దానికి మూడు నెలల కాల వ్యవధి, నెల రోజుల కాల వ్యవధి అని రెండు పెట్టడం వల్ల స్పీకర్ విషయంలో కూడా అలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉందా? సుప్రీంకోర్టు యొక్క చేసినటువంటి కామెంట్స్, ఈ విచారణ సందర్భంగా స్పీకర్ విచారణ సందర్భంగా చేసినటువంటి కామెంట్స్, ఇప్పుడు గవర్నర్ల విషయంలో ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకోవడము, దీంతో ఇప్పుడు తెలంగాణ శాసనసభ స్పీకర్కి కూడా ఆ రకమైనటువంటి సూచన చేసేటటువంటి అవకాశం ఉందా అనే వాదన రాజకీయంగా చర్చనీయమవుతుంది. అయితే సుప్రీంకోర్టు రాజ్యాంగ వ్యవస్థ, సుప్రీంకోర్టు కానీ శాసన వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ ఇవన్నీ రాజ్యాంగబద్ధమైనటువంటి పరిధులు పరిమితులు ఉండే వ్యవస్థలే. సుప్రీంకోర్టు ఒక ఓవర్ రైడ్ ఏమీ చేయలేదు, అంటే పార్లమెంట్ను కానీ శాసనసభను కానీ ఓవర్ రైడ్ చేసి నిర్ణయాలు తీసుకోవడం అనేది సుప్రీంకోర్టుకైనా కుదరదు, దానికి కూడా పరిధులు ఉంటాయి. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు వాడుకున్నటువంటి నిబంధన ఆర్టికల్ ఏదైతే ఉందో one forty two one forty టూని వాడుకోవడం కానీ సుప్రీంకోర్టుకు ఉన్న ప్రత్యేక బాధ్యతలు కానీ మిగిలిన వ్యవస్థల మీద ఓవర్ రైడ్ చేస్తున్నట్టుగా కనిపిస్తాయి. ఇప్పుడు కూడా ఈ తీర్పుకు సంబంధించి కూడా మనం కూలంకషంగా చూస్తే కనుక వన్ ఫార్టీ టూ ఏం చెప్తుందంటే రాజ్యాంగంలో ఒక స్పష్టత లేనప్పుడు కానీ లేదంటే పూర్తి స్థాయిలో న్యాయం చేసేందుకు ఇతర చట్టాలు ఏవి కూడా అందుబాటులో లేనప్పుడు కానీ న్యాయ వ్యవస్థ ఒక నిర్ణయం తీసుకుని కంప్లీట్ జస్టిస్ అంటే సంపూర్ణమైనటువంటి న్యాయం చేసేందుకు గాను ఆ వన్ ఫార్టీ టూ అనేటటువంటి ఒక అసాధారణమైన నిబంధన, అంటే చట్టం కానీ ఏది ఏమి చెప్పవు, చెప్పనప్పుడు కానీ సందిగ్ధత ఉంటుంది కొన్నిసార్లు రాజ్యాంగ నిబంధనలో కూడా, రాజ్యాంగం ఏమి గైడ్లైన్స్ ఏమి ఉండవు. అటువంటి అప్పుడు సుప్రీంకోర్టు తనంతట తాను ఒక అసాధారణమైనటువంటి అధికారాన్ని వినియోగించుకుంటూ అది కూడా సంపూర్ణ న్యాయం చేసేందుకు గాను వన్ ఫార్టీ టూని వినియోగించుకుంటూ అది చాలా అరుదైన వినియోగిస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నర్ విషయంలో కూడా అక్కడ ఎన్నుకోయినటువంటి ప్రభుత్వానికి అన్యాయం జరుగుతుంది ప్రభుత్వ నిర్ణయాలకి. అందువల్ల వన్ ఫార్టీ టూ అనేటటువంటి ఒక అసాధారణమైనటువంటి ఆర్టికల్ని వాడుకుంటూ supreme court నిర్ణయం తీసుకుంటూ తన విచక్షణ మేరకు సంపూర్ణమైన కంప్లీట్ జస్టిస్ చేసేందుకు గాను ఈ వన్ ఫార్టీ టూ తోటి మూడు నెలల కాల వ్యవధి అనేది నిబంధన విధించింది. ఇప్పుడు కూడా కొన్ని ప్రశ్నలు supreme court మీద ఎదురవుతున్నాయి. ఏంటంటే గవర్నరు కాన్స్టిట్యూషనల్ బాడీ, రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ governor, supreme court constitutional body, speaker కార్యాలయం కాన్స్టిట్యూషనల్ బాడీ.
ఉమ్.
ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఇంకో కాన్స్టిట్యూషనల్ బాడీకి మీరు ఇది చెయ్యండి అంటూ ఎలా చెప్పగలుగుతుంది అనే ప్రశ్న ఎదురవుతుంది.
ఉమ్.
ఎందుకంటే గవర్నర్ని ఎలా ఆదేశిస్తారని. అందుకనే supreme court కూడా చాలా తెలివిగా వన్ ఫార్టీ టూని నే వినియోగించుకున్నప్పుడు చాలా తెలివిగా చెప్పింది. ఏంటంటే గవర్నర్కి మేము టైం ఫ్రేమ్ పెట్టట్లేదు, గవర్నర్కి పెట్టేటటువంటి పరిధి supreme court కూడా లేదు.
ఉమ్.
కానీ చట్టాన్ని చట్టాన్ని నిర్వచిస్తున్నాం. ఏంటంటే ఆ చట్టంలో ఉండేటటువంటి నిబంధన ఏంటంటే as soon as possible, as soon as possible అనే దానికి సహేతుక సమయం అనేదానికి దీనికి మూడు నెలలు అనేది ఆ నిబంధనకి మేము టైం పెడుతున్నాం.
ఉమ్.
గవర్నర్ నిర్ణయం తీసుకోవడానికి విధించినటువంటి నిబంధన ఏదైతే ఉందో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, దానికి ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే దానికి టైం ఇది మూడు నెలలు. గవర్నర్ని మేము ఆదేశించట్లేదు, ఆ నిబంధనను నిర్వచిస్తున్నాం. అందువల్ల ఆ నిబంధన నిర్వచించడం అంటే గవర్నర్కి ఆటోమేటిక్గానే అది వర్తిస్తుంది. అంటే చట్టంలో ఉన్నదాన్నే మేము ఆ నిబంధనకి టైం పెడుతున్నాం అని.
ఉమ్.
ఇప్పుడు కూడా ఈ స్పీకర్ అంటే చాలా తెలివిగా, అంటే ఒక పరిధిని మేము అతిక్రమించట్లేదు, గవర్నరు ఉండేటటువంటి కాన్స్టిట్యూషన్ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిని మేము అగౌరవపరచట్లేదు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తికి నువ్వు నిర్ణీత కాలంలో ఇది చెయ్యి అని మేము సూచించట్లేదు. కానీ కాల వ్యవధి అనే దానికి ఆల్రెడీ చట్టంలో ఉంది, సహేతుకమైన యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని ఉంది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే దానికి నిర్వచనం ఇచ్చాం, మూడు నెలలు నెల అనేది.
ఉమ్. ఎంత అనేది.
సో అలా తెలివిగా ఒక పరిధిలోకి ఇంకో పరిధి రాకుండానే ఆ నిబంధన పట్టుకుని ఆ నిబంధనకు నిర్దిష్ట టైం ఫ్రేమ్ ఇచ్చి గవర్నర్ని ఆ పరిధిలోకి తీసుకొచ్చి చాలా తెలివిగా వన్ ఫార్టీ టూని వాడుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు స్పీకర్ విషయంలో కూడా స్పీకర్ అంటే చట్టసభకి నా అధ్యక్షుడు. స్పీకర్ శాసనసభ వ్యవహారాలు కానీ పార్లమెంట్ లోక్సభలో రాజ్యసభలో జరిగే వ్యవహారాల్లో కానీ supreme court లో జోక్యం చేసుకో సాధారణంగా. ఇప్పుడు స్పీకర్కి ఎలా టైం పెడతారు? స్పీకర్ కూడా కాన్స్టిట్యూషనల్ బాడీ, అతను విచక్షణ పరిధిలోనే నిర్ణయం తీసుకుంటాడు.
ఉమ్.
supreme court లో ఒక కేసు ఏదో పిటిషన్కి వస్తుంది, హైకోర్టులో ఒక కేసు విచారణకు నడుస్తూ ఉంటుంది. విచారణ నడుస్తున్నప్పుడు మీరు సంవత్సర కాల వ్యవధిలో తీర్పు చెప్పేయండి అని ఎవరు చెప్పరు, ఎందుకంటే దాన్ని నిర్ణీత వ్యవధిలో అది తీసుకుంటారు.
ఉమ్.
supreme court కూడా తీర్పులు పదేళ్ళు ఇరవై ఏళ్ళు కేసులు నడుస్తున్నాయి ఉంటాయి.
నడుస్తున్నాను. ఉమ్.
మరి పార్లమెంటు ఆ శాసనసభ ఒక చట్టం చేసి supreme court ప పది పదేళ్ల లోపల ఈ హత్యల కేసులకు సంబంధించి తీర్పు చెప్పేయాలని చెప్పలేరుగా.
ఉమ్.
అందువల్ల ఏ పరిధిలోకి ఇంకొకళ్ళు ఎంటర్ అవ్వరు. ఇప్పుడు మరి స్పీకర్కి ఎలాగా నిర్ణీత కాల వ్యవధిలో పెట్టాలి, నిర్ణీత కాల వ్యవధిలో తీర్పు చెప్పమని న్యాయ వ్యవస్థను ఎలాగా ఆదేశించలేరో దానికి సంబంధించి అలాగే స్పీకర్ను కూడా ఎలా ఆదేశిస్తారు పలానా కాల వ్యవధిలో అనే ప్రశ్న కూడా రాజ్యాంగ నిపుణులు వ్యక్తం.
ఉమ్.
అయితే ఇక్కడ కూడా ఏంటంటే సుప్రీంకోర్టు ఇప్పుడు వాడుకుంటే కనుక అసాధారణమైన నిబంధనలే వాడుకోవాలి. ఎందుకంటే సాధారణమైనటువంటి నిబంధనలు స్పీకర్ కార్యాలయ వ్యవహారాలు, స్పీకర్ కార్య వ్యవహారాల్లో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోలేదు. అందువల్ల ఇప్పుడు వన్ ఫార్టీ టూ ఆర్టికల్ను వాడుకుంటూ కంప్లీట్ జస్టిస్ చేయడం అనేటటువంటిది ఎలా ఉందో అలాగే శాసనసభ నిర్వహణలో కూడా ఇప్పటికే కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఏంటంటే ఒక శాసనసభ సమావేశం అయిన తర్వాత మళ్ళీ కనీసం ఆరు నెలల లోపులోనే మళ్ళీ మరోసారి సమావేశం కావాలి. అంటే ఆరు నెలల వ్యవధిలో, ఈసారి ఇప్పుడు బడ్జెట్ సెషన్ ముగిసింది, బడ్జెట్ సెషన్ ముగిసిన తర్వాత ఖచ్చితంగా ఆరు నెలల లోపల మళ్ళీ ఇంకోసారి సమావేశం కావాలంటే ఆరు నెలల కాల వ్యవధిలో ఒక సమావేశానికి మరో సమావేశానికి ఆరు నెలలకు మించి కాల వ్యవధి ఉండకూడదు. దీన్ని నిబంధనని వన్ ఫార్టీ టూకి ఎలాగైతే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనే దాన్ని మూడు నెలలు అన్నట్టు, ఒక పార్టీ నుంచి ఫిరాయించారు సభ్యులు అని చెప్పేసి కంప్లైంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మా సభ్యులు కాదు, మా అనర్హులు అని చెప్పి ఒక పార్టీ కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ సమావేశంలో హాజరవ్వడానికి అర్హులా కాదా అనే తేల్చడానికి ఆరు నెలల కాల వ్యవధి అనే శాసనసభ కాలం ఏదో ఉందో వీళ్ళు మా సభ్యులు కాదు అనర్హులు అని వీళ్ళు చెప్తున్నారు కనుక వాళ్ళ సభ్యులుగా మళ్ళీ సమావేశాల్లో హాజరయ్యేటటువంటి అవకాశం ఇవ్వకూడదు. అందువల్ల ఈ ఆరు నెలల కాల వ్యవధి అనేది సభ్యుల అర్హతకు సంబంధించి ఎలాగైతే ఒక సభ్యులు కాదని వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు, అదే పార్టీ తరఫున మళ్ళీ అదే శాసనసభకు అటెండ్ అవ్వడానికి ఈ ఆరు నెలల కాల వ్యవధిని తీసుకోండి అని చెప్పడానికి స్పీకర్ కంటే స్పీకర్ కంటే ఆల్రెడీ ఉన్న నిబంధనని శాసనసభ కాల వ్యవధి ఏదైతే ఉందో సమావేశాలకి దానిని వన్ ఫార్టీ టూ కింద నిర్వచించుకుంటూ మేము అసాధారణ కంప్లీట్ జస్టిస్ చేయడానికి గాను శాసనసభ స్పీకర్ ఎవరైనా సరే ఒక సభ్యుడి మీద కంప్లైంట్ ఒక పార్టీ నుంచి వచ్చినప్పుడు ఎన్నికైన సభ్యుడి మీద ఈ ఆరు నెలల వ్యవధిలో విచారణ ముగించాలని చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే దానికి కూడా ఆల్రెడీ శాసనసభలోనే నిబంధన ఉంది కనుక అందువల్ల దీన్ని వినియోగించుకుంటారు. అంటే మనకేమీ తెలియదు, కానీ సుప్రీంకోర్టు శాసనసభ స్పీకర్ యొక్క ఉండేటటువంటి పవర్స్ను ఓవర్ రైడ్ చేయకుండానే ఉన్న నిబంధనలనే వాడుకుంటూ వన్ ఫార్టీ టూ లాంటి ఆర్టికల్ని, ఒక అసాధారణమైనటువంటి ఆర్టికల్ని తీసుకుంటూ స్పీకర్లకు చేస్తే కనుక నిజానికి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం వచ్చినప్పటి నుంచి కూడా ఆ స్ఫూర్తి ప్రతిబింబించేలాగా అమలు అవ్వట్లేదు. ఎందుకంటే గతంలో మనం ఇక్కడే చూసాం, రెండు వేల నాలుగులో బీఆర్ టీఆర్ఎస్ నుంచి చాలామంది సభ్యులు కాంగ్రెస్లో చేరారు, తెలుగుదేశం వాళ్ళు చేరారు. తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ చాలామంది తెలుగుదేశం కాంగ్రెస్ వాళ్ళు చేరారు. కానీ ఎవరి మీద వేటు పడలేదు, చివరిదాకా వాళ్ళ పదవుల్లోనే కొనసాగారు, అనర్హులు కాలేదు. అటువంటి అప్పుడు ఇది కేవలం ఇక్కడే కాదు, అనేక శాసనసభల్లో దేశంలో జరిగింది. ఇప్పుడు ఈ కేసు సందర్భంగా, తెలంగాణ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు కనుక గవర్నర్ విషయంలో ఎలాగైతే అసాధారణమైనటువంటి ఆర్టికల్ని వినియోగించుకుని తనకు ఆ నిర్బంధాన్ని నిర్వచనం ఇచ్చిందో అలాగే దీనికి కూడా వన్ ఫార్టీ టూలో కానీ శాసనసభలో ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఆరు నెలల వ్యవధి అనేటటువంటి దాన్ని కానీ తీసుకుంటూ వన్ ఫార్టీ టూ కింద నిర్వచించితే కనుక శాశ్వతంగా ఈ పార్టీ ఫిరాయింపుల మీద ఒక ముగింపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే సుప్రీంకోర్టు మీద కూడా విమర్శలు వస్తున్నాయి. అయితే విమర్శలకి ప్రధాన కారణం ఏంటంటే సుప్రీంకోర్టుకి మిగతా వ్యవస్థల మీద, పార్లమెంట్ మీద కానీ శాసనసభల మీద కానీ ఆ జ్యుడిషియల్ యాక్టివిజం అంటే న్యాయపరమైనటువంటి క్రియాశీలత్వం ద్వారా ఆ పవర్స్ని అతి కేటా వాటికి ఉండేటటువంటి పవర్స్ని తన అదుపులోకి తీసుకుంటుందా, పరిమితులను దాటుతుందా అనేటటువంటి ఆరోపణలు, విమర్శలు ఉన్నాయి.
హ్మ్.
అయితే దాంట్లో ఎలా అంటే సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ప్రత్యేక బాధ్యత ఏంటంటే పరిమితులు పరిధుల విషయంలో ఏమీ సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి విషయాలు ఎవరు వ్యాఖ్యానించలేరు. కానీ అయితే సుప్రీంకోర్టుకి ఏంటంటే రాజ్యాంగాన్ని కూడా, అంటే రాజ్యాంగంలో నిర్వచించవచ్చు, అంటే రాజ్యాంగాన్ని కూడా దీని యొక్క స్ఫూర్తి ఇది, ఈ రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ పెట్టారంటే ఈ ఆర్టికల్ ఎలా చెప్తుందంటే దీని యొక్క అర్థం ఇదే. ఇప్పుడు మనం చూసాము, మనం తెలుసు రామాయణము, భారతము ఇలాంటి పుస్తకాలు ఉంటాయి. పుస్తకాలకి భాష్యం అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో దాని యొక్క అర్థం చెప్తూ ఉంటారు.
దాని తాత్పర్యం. హ్మ్.
ఏంటంటే రాముడు ఎలా ప్రవర్తించాడు అంటే దాని యొక్క ఉద్దేశం ఇది, దాని ఆలోచన, దాని ఈ మాట మాట్లాడడం వెనుక ఉండేటటువంటి ఆలోచన ఇది అంటూ భాష్యం చెప్తారు.
హ్మ్.
రామాయణానికి ఒక కొంతమంది భాష్యాలు చెప్తారు, భారతానికి కొంతమంది భాష్యాలు చెప్తారు, మాటలకు కూడా భాష్యాలు చెప్తారు.
హ్మ్.
సుప్రీంకోర్టుకు ఉండే పవర్ అది ఏంటంటే రాజ్యాంగ పరిరక్షణ బాధ్యతలో భాగంగా రాజ్యాంగంలో పేర్కొన్న నిబంధనలకి ఈ నిబంధన అర్థం ఇది, ఈ నిబంధన ఎలా పెట్టారంటే దీన్ని ఎలా చెయ్యాలి అని దాని అర్థం అంటూ ఒక భాష్యం ఇవ్వచ్చు, అంటే నిర్వచనం ఇవ్వచ్చు. దాన్ని అందువల్ల దాన్ని తీసుకుంటూ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడడం అనేది ఫండమెంటల్ రైట్స్, అంటే ఫండమెంటల్గా రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని కాపాడడం అనేది సుప్రీంకోర్టుకు ఉండే బాధ్యత. అందువల్ల రాజ్యాంగాన్ని నిర్వచించే బాధ్యత ఉంది కనుక, భాష్యం చెప్పే బాధ్యత ఉంది కనుక అక్కడుండే నిబంధనల్ని ఈ న్యాయం జరగాలంటే ఇలా ఇలా దీని అర్థం ఇది, రాజ్యాంగ నిర్మాతలు ఈ ఉద్దేశంతో పెట్టారని చెప్పడానికి ఉంది కనుక ఆ పవర్ను వాడుకుంటుంది, అంతే తప్ప పరిధులు పరిమితులు అనేట.
హ్మ్. ఓకే.
కానీ జనరల్గా చూసినప్పుడు మాత్రం సుప్రీంకోర్టు మిగతా వ్యవస్థలను ఓవర్ రైడ్ చేస్తుందా అనే భావన కలుగుతుంది. కానీ రాజ్యాంగంలో ఉండేటటువంటి కొంత సందిగ్ధత, చట్టాల్లో ఉండేటటువంటి కొంత సందిగ్ధత, వీటిని ఆసరాగా చేసుకుంటూ వాటిని ప్రత్యేకమైనటువంటి భాష్యం ద్వారా కంప్లీట్ జస్టిస్ అనే దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
హ్మ్.
అది ఇప్పుడు మన తెలంగాణ విషయంలో కనుక ఆ రకమైన నిర్ణయం తీసుకుంటే స్పీకర్లకు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధిలో నిర్ణయం తీసుకోవడానికి, అది ఫలానా చేయండి అని ఏం చెప్పరు, ప్రతి విచారణ ప్రక్రియ మొదలెట్టి పూర్తి చేయండి అని మాత్రమే చెప్పగలుగుతారు.
హ్మ్. హ్మ్. అదే.
అది చేస్తారా అనేటటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా ఒక రా ప్రజాస్వామ్య స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి రిఫ్లెక్ట్ కావాలంటే ఆ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది జనరల్గా ఉండేటటువంటి, జనరల్గా వ్యక్తమవుతున్నటువంటి ఒపీనియన్.
హ్మ్. ఇంకోటి, సపోజ్ ఈ ఆరు నెలల్లో వాళ్ళు ఆ కాల పరిమితిలో వాళ్ళు ఆ డెసిషన్ తీసుకోకపోతే నెక్స్ట్ ఏమవ్వచ్చు?
అంటే ఒకసారి అంటే సుప్రీం ఇప్పుడు గవర్నర్ విషయంలోనే మనం చూసాము, తమిళనాడు గవర్నర్ విషయంలోనే సుప్రీంకోర్టు వన్ ఫార్టీ టూని వాడుకుంటూ మీరు నిర్ణీత కాల వ్యవధిలో, అంటే మీ నిర్ణీత అనేదానికి మీరేమీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అనేదాన్ని వాడుకోలేదు, మూడేళ్ల పాటు మీ పక్కన పెట్టుకున్నారు, పెట్టుకుని సంతకం పెట్టలేదు.
హ్మ్.
సంతకం పెట్టకపోతే ఏది కూడా చట్టం కాదు.
హ్మ్.
అంటే గవర్నర్ అయినా రాష్ట్రపతికైనా ఉండే పవర్స్ ఏంటంటే మనం శాసనసభ, శాసనమండలి వీటిని మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ శాసనము అంటే శాసనసభ, ఓవరాల్గా లెజిస్లేచర్ అంటే శాసనసభ, శాసన మండలి, గవర్నర్ కలిస్తేనే, వీళ్ళు ఆమోదించిన బిల్లు గవర్నర్ సంతకం పడిన తర్వాతే అది చట్టం అవుతుంది.
పెద్ద చట్టం.
అంటే శాసనంలో తను కూడా భాగం.
హ్మ్.
పార్లమెంట్లో కూడా మనం లోక్సభ, రాజ్యసభ రెండు ఆమోదించిన మన వక్ఫ్ ఉమీద్ బిల్లు అది రాష్ట్రపతి ఆమోద ముద్ర పడిన తర్వాతే చట్టం అవుతుంది.
హ్మ్. చట్టం.
అంతవరకు కూడా బిల్లు ఆమోదం అంతే, బిల్లే అది ప్రభుత్వ బిల్లు ఆమోదం.
హ్మ్.
చట్టం అవ్వాలంటే మళ్ళీ రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలి సంతకం పెట్టిన తర్వాతే. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తే కనుక గవర్నర్ ఆమోదించకుండా పక్కన పెట్టాడు అంటే చట్టం కాలేదు.
హ్మ్.
సుప్రీంకోర్టు ఏం చేసింది, వన్ ఫార్టీ టూని వాడుకుంటూ ఆల్రెడీ ఆమోదం పొందినట్లుగానే భావిస్తున్నాం అంది. అలాగే అయితే ఇక్కడ స్పీకర్కి గవర్నర్ గవర్నర్కి ఏంటంటే విచారణ పరిధులు గట్టా ఉండవు. ఇక్కడ స్పీకర్కి ఏంటంటే సభాధ్యక్షుడిగా విచారణ పరిధి ఉంటుంది. అది అంటే ఆల్మోస్ట్ జడ్జికి ఎలాగైతే పవర్స్ ఉంటాయో విచారణ పరిధి ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ కంప్లైంట్ ఎదుర్కొంటున్నటువంటి ఇప్పుడు అనర్హత, నేను పార్టీ మారాడని ఒక ఆయన కంప్లైంట్ చేశాడు, నేను మారలేదు అంటున్నాడు అనుకో, మారావా లేదా అతన్ని అడగడము, ఆ సంబంధిత పార్టీ కంప్లైంట్ చేసినటువంటి పార్టీని కూడా విచారణకు పిలిచి ఆ ఫిర్యాదుకు సంబంధించి, అంటే జ్యుడిషియస్ పవర్స్ అంటే జడ్జి ఎలాగైతే కూర్చుని రెండు పక్షాల వాదనలు విని ఒక నిర్ణయం తీసుకుంటారో అలాంటి నిర్ణయం తీసుకునేటటువంటి అధికారము స్పీకర్కి ఉంటుంది.
హ్మ్. క్వశ్చనింగ్ అనేది ఉంటుంది. హ్మ్.
గవర్నర్కి ప్రభుత్వం పంపినటువంటి బిల్లు మీద ఆయన నిర్ణయం అంటే తన సొంత విచక్షణ మీద నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు ఎందుకు పంపించారు ఇంకో పక్షం అంటూ ఏమి ఉండదు.
హ్మ్. ఉండదు. హ్మ్.
ఇంకో పక్షాన్ని పిలిచి రెండు పక్షాలు రెండు వాదనలు వినడానికి ఏమి ఉండదు. అది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా, నీ విచక్షణ మేరకు ఉందా లేదా అని ఆమోదించడం అంతే.
ఓకే.
కానీ స్పీకర్కి మాత్రము ఒకరి మీద కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ కరెక్టా కాదా అతన్ని అడుగుతారు, కంప్లైంట్ చేసిన వ్యక్తిని అడుగుతారు, రెండిట్ల మీద విన్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అందువల్ల జడ్జి పొజిషన్లో ఉన్నట్టుగా లెక్క మన స్పీకర్.
హ్మ్.
అందువల్ల స్పీకర్కి గవర్నర్ పరిధిని కూడా మనం ఆ రకంగా కంపేర్ చేయలేం.
ఓకే.
ఇది చూస్తే కనుక స్పీకర్కి ఒకవేళ ఆదేశించినా కూడా నిర్ణీత కాల వ్యవధి అనేదానికి ఒక శాసనసభ కాల వ్యవధి అని పెట్టొచ్చు. పెట్టి ఆ విచారణ ప్రక్రియను ముగించండి లేదా విచారణ చేపట్టండి నిర్ణీత కాల వ్యవధిలో.
హ్మ్.
అంటే నిర్ణీత కాల వ్యవధి అనేదానికి సహేతుకమైనటువంటి సమయం, దానికి ఒక నిర్వచనం ఇస్తారు. సహేతుక సమయం అనేదానికి సహేతుక సమయం అంటే కనుక ఒక శాసనసభ కాల వ్యవధి, శాసనసభలో ఒక సమావేశానికి మరో సమావేశానికి మధ్య ఉండే కాల వ్యవధిని నిర్ణీత సమయంగా సహేతుక సమయంగా ప్రమాణంగా తీసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే శాసనసభ సమావేశం కావడానికి ఆరు నెలల వ్యవధి ఉన్నప్పుడు ఆరు నెలల వ్యవధిలోనే అభ్యర్థుల అర్హత అనర్హతలు నిర్ణయించడానికి కూడా సహేతుక సమయం శాసనసభ ఆల్రెడీ నిర్దేశించుకున్నటువంటి ఒక సహేతుక సమావేశ వ్యవధినే సహేతుకమైనటువంటి నిర్ణయ సమయ సమయంగా కూడా తీసుకోవచ్చు అని సిక్స్ మంత్స్ పీరియడ్ లాంటిదైనా, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
గవర్నర్కి అంత టైం అవ్వక్కర్లేదు, కానీ స్పీకర్కి కొంచెం పొలిటికల్ మోటివేషన్స్ కూడా ఉంటాయి కనుక అటు కంప్లైంట్ చేసే వాళ్ళకి ఉంటాయి, ఇటు వీళ్ళకి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళు ఎన్నికైనటువంటి వాళ్ళు ప్రజల నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, నామినేటెడ్ పోస్ట్ ఏం కాదు గవర్నర్ లాగా. అందువల్ల ఖచ్చితంగా ఇది స్పీకర్కి సంబంధించినటువంటి విషయంలో కొంచెం సున్నితంగా ఉంటారు.
గవర్నర్ విషయంలో కేంద్ర ప్రభుత్వము నియామకము అపాయింట్మెంట్ కనుక అది వేరు. శాసనసభకి సంబంధించినటువంటి విషయంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజాస్వామ్యయుతమైనటువంటి వ్యవస్థ కనుక కొంత సున్నితంగా ఉండేటటువంటి అవకాశమే ఉంటుంది తప్ప సుప్రీంకోర్టు గవర్నర్కి చెప్పినంత రూట్గా వన్ ఫార్టీ టూని నిర్వచించేటటువంటి అవకాశం అయితే ఉండదు.
ఉమ్.